తప్పుడు కేసులతో ప్రభుత్వం వంశీని వేధిస్తోందన్నారు ఆయన భార్య పంకజశ్రీ. సత్యవర్ధన్ వద్ద నుంచి వంశీ ఇరవై వేలు తీసుకున్నాడని, ఆ డబ్బు రికవరీ కోసం పోలీసులు కస్టడీ పిటిషన్ వేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వంశీ బెయిల్ కోసం త్వరలో పిటిషన్ వేస్తామని ఆమె తెలిపారు. సోషల్ మీడియాలో కావాలనే తనని ట్రోల్ చేస్తున్నారని, మహిళలపై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకుంటున్నామన్న ప్రభుత్వం ఒక పార్టీ వారి కోసమే పనిచేస్తుందా అని ప్రశ్నించారు. సోషల్ మీడియాలో తనపై ట్రోల్స్ ఆపాలని, లేదంటే ప్రైవేటు కేసు వేస్తానని పంకజశ్రీ అన్నారు.
మనం ఈ సత్యవర్ధన్ కేసులో జస్ట్ ట్వంటీ థౌజండ్ కోసము వంశీ గారు తన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు అని చెప్పారు కదా. ఇప్పుడు ఆ ట్వంటీ థౌజండ్ రికవర్ చేసుకోవడానికి ఎక్కడి నుంచి, వంశీ గారి దగ్గర నుంచి ఇరవై వేలు రికవర్ చేసుకోవడానికి పోలీస్ కస్టడీ పది రోజులు అడుగుతున్నారు. దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూస్ చేయకూడదు అని ప్రజెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు మరి నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీ గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది. నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూ అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong. అంటే లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం? అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా? దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి, అన్నీ చేయొచ్చు. కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టద్దు ప్లీజ్.